ప్రభాస్. మీ ప్రభాస్ నేను ఎందుకు అంటున్నానంటే ఆయన సినిమా పేరుని తీసుకొచ్చి మీరు ఇంటి పేరుగా పెట్టేసుకున్నారు.
<laughs> అదే. అదే. అదే.
ఈరోజు ఆయన ఎక్కడున్నారంటే తెలుగు సినిమా కాదు, ఇండియన్ సినిమాని శాసించే ఆ స్థాయిలో కూర్చొని పైనుంచి అలా చూస్తున్నాడు ఏళ్తా.
అవును. <chuckles>
సో ఆ మిర్చి టైంలో ప్రభాస్ గారిని చూసినప్పుడు, ఈ రేంజ్లో ఉన్న ప్రభాస్ గారిని చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది?
అంటే ఒక మనిషి ఇంత ఎదగొచ్చు. అంటే అందరూ సినిమా if తనకి బ్యాక్‌గ్రౌండ్ ఉంది అంటే బ్యాక్‌గ్రౌండ్ ఉన్న అందరూ అంత ఎదగలేదు కదా!
అంతే.
సో, ఆయన కృషి చాలా ఉంది. చాలా డెడికేషను అవన్నీ మనం కూడా నేర్చుకోవాలి అలా ఉంటుందన్నమాట. అది. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే ఒక తెలుగు నటుడు రాజమౌళి గారు గానీ, త్రివిక్రమ్ గారు గానీ, అంటే అసలు తెలుగు వాళ్ళు అంటే వాళ్ళు అలా పైకొస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మేడం.
అది.
అండ్ నా ఇంటర్వ్యూ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్నాను అనగానే నేను ముందే ఫిక్స్ అయ్యాను. మేడం మీరు ఆ సినిమాలో ఏం చేశారు, ఈ సినిమాలో ఏం చేశారు, నేను ఇవి అడగకూడదు.
<chuckles>
మీ లైఫ్ స్టైల్ తెలుసుకోవాలి, మీ ఆలోచన విధానం తెలుసుకోవాలి. నేను ముందే ఫిక్స్ అయ్యాను. సో నా క్వశ్చన్స్ అన్నీ అలాగే వెళ్తున్నాయి.
No problem. Go ahead.
ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో ట్రావెల్ అయ్యి, ఇన్ని సినిమాలు చేసి, ఇన్ని సీరియల్స్ చేసి, ఇప్పటికీ ఇండస్ట్రీలో ఒక్క ఫ్రెండ్ కూడా లేకపోవడానికి కారణం ఏంటి?
ఒక్క ఫ్రెండ్ కూడా లేకపోవడం అంటే నాకు ఫ్రెండ్స్ అంటే ఏం చేయాలి? మీరేం చేస్తారు ఫ్రెండ్స్‌కి చెప్పండి? టైం ఇస్తారు కదా!
అవును.
ఆ టైం లేదు నా దగ్గర అందుకని. వాళ్ళ తప్పు కాదు. నా తప్పు. నేను టైం ఇచ్చి వాళ్ళ దగ్గరికెళ్ళటం, <smacks lips> నేను స్పెండ్ చేయడానికి నాకు టైం ఏదైతే ఉందో చాలా టైట్‌గా ఇలాగా సెట్ అయ్యి ఉందనమాట. ఏ బ్రిక్ మనం తీయలేము అట్లా. ఇప్పుడు ఏదైతే ఒక బ్రిక్‌లోంచి ఒక బ్రిక్ తీసేసినా పడిపోయినట్టు, నా నా టైంలో నేను తీసి బయటకెళ్ళి మళ్ళా వెళ్ళి వాళ్ళని డిసప్పాయింట్ చేసి అలా ఆ సిస్టమే ఒక మూట కట్టి అటక మీద పెట్టాను నేను. వెరీ లిమిటెడ్ ఫ్రెండ్స్ అనమాట.
నేను క్వశ్చన్ అడగొచ్చా?
చెప్పండి.
తప్పైతే సారీ, నా ఓడు వెనక తీసుకుంటాను.
అదేం లేదు. అలా ఏం లేదు. అలా ఏం లేదు. చెప్పండి.
ఈ మధ్యకాలంలో కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డారా లేదా?
ఆ! అవును. అంటే ఫైనాన్షియల్‌గా ఇబ్బంది అనేది ప్రతి మోడరేట్ యాక్టర్‌కి ఉంటుంది. నాకు పక్కన పెట్టండి. నాకు నా ఫ్యామిలీ, మా హస్బెండ్ వర్క్ చేశారు. నేను వర్క్ చేసుకున్నాను. నాకేం ఇది లేదు. కాకపోతే మేము యూకే వెళ్ళాం గదా!
అవును.
అందుకని సెట్ బ్యాక్ అయింది కొంచెం. బట్ ఇప్పుడు I'm fine.
ఇప్పుడు ఓకే.
ఇప్పుడు ఓకే. మధ్యలో అయింది. I had
అంటే ఈ క్వశ్చన్ అడగడానికి కారణం ఏంటంటే మేడం, నేను గతంలో విన్నాను, వేరే వాళ్ళ ద్వారా ఒక మనిషి మిమ్మల్ని అప్రోచ్ అయితే, మిమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అవ్వలేదు, ఇండస్ట్రీలో వేరే వాళ్ళ ద్వారా మిమ్మల్ని అప్రోచ్ అయితే వేరే వ్యక్తికి మీ గోల్డ్ తాకట్టు పెట్టి మరి ఆ మనిషికి మీరు హెల్ప్ చేస్తున్నారు.
yes. Yes. హ్మ్. ఆ! <chuckles> యెస్. యెస్. యెస్.
చేశారు కదా?
యెస్. చేశాను.
ఆ మనిషి డైరెక్ట్గా మీ దగ్గరికి రాలేదు, వేరే వాళ్ళ ద్వారా వచ్చారు.
హ్మ్. అది ఎప్పుడో విషయమో చెప్తున్నారు మీరు.
అవును అవును అవును.
ఇప్పుడుది కాదు. తను డబ్బులు తీసుకొని వాళ్ళ అమ్మకి ఏదో హెల్త్ ఇంకొక ఇంజెక్షన్ ఇవ్వాలి ఎంతో అవుతుందంటే సరే అని డబ్బులు తీసిస్తే, ఆ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు. అతని పేరు ఫణి అని మిర్చిలో చేసిన అతని పేరు కూడా చెప్తాను నేను.
ఎక్కడ చేశాడు?
మిర్చిలో ఇలా తల ఫ్యామిలీ నాది సంథింగ్ అప్పుడు ఇలా కొట్టినప్పుడు ఒక అబ్బాయి ఉంటాడు. ఒక అతను ఉంటాడు.
ఓకే.
అతను.
హ్మ్.
అది. ఇప్పటికీ నాకు నా కో ఆర్టిస్ట్ ఒక ఆయన ఏడిపిస్తుండు. నిన్ను కొంచెం పొగిడితే బంగారం పెట్టి డబ్బులు ఇస్తావు కదా! అంటే బాబు పొగడ్డం కాదురా అయ్యా!
<laughs> హ్మ్.
అది వాళ్ళ అమ్మకి బాలేదు, సీరియస్‌గా ఉందంటే తెలియక చేసే పనులు అవన్నీ.
అంత అమాయకంగా ఉండేవారా?
హ్మ్.
డబ్బుల విషయంలో?
హ్మ్. అంటే నిజమే పాపం అమ్మ పోతే రాదు కదా!
హ్మ్.
అలా అది మొన్న కూడా ఎవరో అడిగితే నేను ఒకటే చెప్పా. లేదండి నాకు హెల్ప్ చేయడానికైతే డబ్బులు లేవు.
హ్మ్.
బొటాబొటిగా ఉంటాను. ఏదో అనుకుంటారు నా దగ్గర ఊరికే అట్లా ఉన్నాయి ఇస్తుంది, చేస్తుంది అని చెప్పి.
హ్మ్. అంటే ఈ క్వెషన్ ఎందుకు అడిగానంటే మేడం, ఎవరికో అవసరమైతే బంగారం అమ్మేసి మరీ ఇచ్చిన మిర్చి మాధవికి, తాకట్టు పెట్టి డబ్బులిచ్చిన మిర్చి మాధవికి ఇండస్ట్రీ నుంచి ఒక కష్టకాలంలో సపోర్ట్ వచ్చేవాళ్ళు ఎవరు లేరా?
హుహు. బంగారం అమ్మల. తాకట్టు. హ్మ్. అవసరం లేదండి. వాళ్ళెందుకు చేయాలి? నేను ఆశించను కూడా. నాకొద్దు కూడా.
వద్దు.
వద్దు ఎందుకు వాళ్ళ వాళ్ళ డబ్బులు నాకెందుకండి? వేరే వాళ్ళు ఎందుకు చేయాలి అసలు నాకు?
హ్మ్.
నేను ఎవరికి చేశానని? ఓకే. నేను చేశాను అది నా ఏదన్నా.
<laughs> మింగేశారు. <laughs>
అది అది వేరే. వేరే వాళ్ళు మనకెందుకు చేయాలి? చేసి ఊరికే ఉంటారా? వాళ్ళేం ఆశించకుండా ఉంటారా? ఎందుకు మనకవన్నీ?
హ్మ్.
కాదా? అవన్నీ అవేం వద్దు మనకి.
హ్మ్.
నాకొక్కటే ఎవరిని అడిగినా నాకు వర్క్ ఇప్పించండి అని అడుగుతా.
హ్మ్.
ట్రైనింగ్ ఇప్పించండి, వర్క్ ఇప్పించండి. కానీ I can నాకు నా కట్టె కాలే వరకు నేను ముందు రోజు వరకు నేను సంపాదించుకుంటా.
హ్మ్.
అంతే.
అండ్ చాలామంది చెప్పిన విషయం ఏందంటే, మొదట్లో డబ్బుల గురించి పట్టించుకునేది కాదు. ఛాన్సులొస్తే చేసేది. తర్వాత తర్వాత మిర్చి మాధవి ఎలా అయిపోయిందంటే, నాకెంతిస్తారో చెప్పండి. మీ ఇష్టం.
హ్మ్.
బట్ ఇస్తానన్నది మాత్రం ఆపితే ఒప్పుకోను.
అంతే కదా!
హ్మ్.
అంతే కదా! అంటే కొంచెం నేర్చుకుంటాం కదా! ముందున్నట్టు అమాయకంగా ఉంటాం తర్వాత కూడా. ముందు అవసరం పడకపోయేది. అదే చెప్పాను కదా! ముందు నాకు అబండెంట్ డబ్బులుండేవి. మా హస్బెండ్ జాబ్ చేసేవాళ్ళు. నాకు అవసరం కోసం ఏ రోజు నేను ఇండస్ట్రీకి రాలే.
హ్మ్.
కొంతమంది అవసరం కొద్దీ వస్తారు.
హ్మ్.
అలా ఏమి ఉండేది కదా! నా జాబ్ ఉండేది. నా ఆఫీస్ ఉండేది. నాకు అసలు ఒక్కోసారి అయితే షూటింగ్‌లో ఒక 20,000 అలా తెచ్చి మేనేజర్‌కి ఇచ్చి పెట్టేదాన్ని. ఉంచండి మీరు నేను వెళ్ళేటప్పుడు తీసుకుని. ఇప్పుడు 20,000 తక్కువేమో. ఎప్పుడు మాట?
అంతే కదా!
18 ఏళ్ల కిందటి మాట మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
15 ఏళ్ల కిందటి మాట మాట్లాడుతున్నాను నేను.
హ్మ్.
అలా పర్స్‌లో డబ్బులు ఉండేవి. ఒక్కోసారి అసలు లెక్క కూడా చూసుకునేదాన్ని కదా! ఎంత ఉన్నాయో కూడా చూసుకునేదాన్ని కాదు. ఇట్లా తీసి ఇచ్చేదాన్ని.
హ్మ్.
అలా ఉండేవి డబ్బులు. డబ్బులు ఉండేవి బాగానే. ఇప్పుడు రాను రాను కొంచెం ఖర్చులు ఎక్కువయ్యి అన్నీ కొంచెం ఇదవుతుంది కదా!
అంటే ఒక మనిషి అక్కడి నుంచి ఇక్కడికి ఇలా ఈ రేంజ్‌కి మారిపోవడానికి ఏవో కొన్ని ఇన్సిడెంట్ జరిగుంటాయిగా. మీ కష్టాన్ని దోచుకొని ఉంటారుగా. అలాంటి ఇన్సిడెంట్స్ ఫేస్ చేసిన తర్వాత ఇలా అయిపోయారా?
దోచడం అనను, రెస్పాన్సిబిలిటీస్ అంట.
హ్మ్.
రెస్పాన్సిబిలిటీస్. చిన్నప్పుడు పిల్లలకి ఏం ఖర్చు ఉంటుంది? పెద్ద అయ్యే కొద్దీ వాళ్ళ ఖర్చులు ఎక్కువైతాయి కదా!
హ్మ్.
మీకే తెలుసు.
<chuckles>
ఒక బ్రాండెడ్ షర్ట్ కొనాలంటే ఎంత అవుతుంది?
అవును.
పైగా ఇద్దరు చదువుకుంది ప్రీమియం ఇన్స్టిట్యూట్స్‌లో. మా ఇద్దరు అబ్బాయిలు ఇంజినీర్లు.
మేడం.
ఎంఎస్ చేశాడు అబ్బాయి.
హ్మ్.
వాడు ఒకడు విఐటి, ఒకడు ఎస్ఆర్ఎం.
హ్మ్.
అంటేనే అసలు ఎస్ఆర్ఎం ఇంజినీర్ అంటేనే అది ఫుల్ అసలు ప్రైవేట్ యూనివర్సిటీస్ అవి.
ఇంటి కోసమే ఖర్చు పెట్టాను. నేను దుబారా చేసింది లేదు, ఎగరేసింది లేదు, ఏం లేదు అలా.
మీకోసం మీరేం చేసుకున్నారు ఈ 18 ఏళ్ల కష్టంలో?
నా కోసం నేనేం చేసుకోవాలంటే ఇదిగో ఇలా బట్టలు కొనుక్కున్నా, 1500 చీరలు కొనుక్కున్నా. వంటలు చేసుకొని శుభ్రంగా తిన్నా. I'm happy. అంటే ఒకటేంటంటే నాకేం కావాలని నేను తెచ్చుకుంటాను. నేను ఏ రోజు నేను I'm not deprived. అంటే డిప్రైవ్డ్ అంటే తెలుసా మీకు?
హ్మ్.
దానికోసం తహతహలాడను, తప్పించను. ఏ వస్తువు కోసం, మనిషి కోసం, ఏ ఏ విషయం కోసం అదేం ఉండదు నాకు.
హ్మ్. హ్మ్.
నాకేదన్నా కావాలి అని అనుకుంటే I will see that అది నేను తెచ్చుకుంటాను.
<clears throat> హ్మ్.
లేదంటే వదిలేస్తా. ఎంత బుర్రని అంత ఏమంటారు దాన్ని రంపం పెట్టి కోసుకొని ఆ బాధలు నాకు పడే ఓపిక లేదు. తక్కువ పేషెన్స్ తక్కువ వాటిల్లో.
హ్మ్.
కొన్ని ఉండాల్సిన చోట బోల్డ్ పేషెన్స్ ఉంది, అక్కర్లేని చోట పేషెన్స్ లేదు.
చాలా దగ్గర దగ్గర దూరాలకు గూడా ఫ్లైట్ టికెట్లు బుక్ చేస్తారంట. ఫ్లైట్‌లోనే ఎళ్తారంట. చాలా లగ్జరీ జర్నీ కావాలంట. ఏందిది?
<laughs> లగ్జరీ జర్నీ అని కాదు.
<chuckles>
అంటే ఇప్పుడు అంటే సపోజ్ టైం చూసుకుంటా.
నిజమేనా?
అంటే నేను వెళ్ళిపోవాలంటే నేను వెళ్ళేయడం, వచ్చేయడం అంటే నాకు అదే చెప్తున్నా కదా! కంఫర్ట్ చూసుకుంటా. అలా కంఫర్ట్ చూసుకుంటా.
హ్మ్.
పిల్లలకు కూడా అలాగే. మా బాబు ఎందుకు ఒకరోజు వాడు 7th క్లాస్‌లో ఉన్నాడా అనుకుంటా.
హ్మ్.
నాకు నేను ఫ్లైట్ ఎక్కాలి, నేను ఫ్లైట్ ఎక్కాలంటే సరే పద అని చెప్పి సాయంత్రం ఫ్లైట్ ఎక్కి మా అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాను. ఏదో ఆటో ఎక్కి నేను అక్కడ తీసుకెళ్ళినట్టు.
హ్మ్. <laughs> జస్ట్ ఊరకనే ఎక్కాలని.
అలా. ఆ!
హ్మ్.
ఎక్కాలని గోల పెడుతుంటే మా చిన్నబ్బాయి పద వెళ్దామని వైజాగ్ వెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అట్లా.
ఎంత సంపాదించారు మేడం ఇన్నేళ్ల ప్రయాణంలో?
లెక్క పెట్టుకోలేదు రాజా.
ఓ మోస్తరు నంబర్.
ఉంటది బానే. అంటే సంపాదన అనేది ఉంటే వెనక సంపాదన అంటారు దాన్ని.
ఆస్తులేం లేవా?
ఆస్తులు ఉన్నాయి. ఏదో అమ్మ వాళ్ళు ఇచ్చినవి, ఏదో మా హస్బెండ్ సంపాదించింది. ఇప్పుడు ఆస్తి చిట్టా పద్దులు ఎందుకు నీకు?
<laughs>
నీకెందుకు? నేను నీవు అడుగుతున్నానా?
లేదు. నాకు ఒక ఎమోషనల్ క్వెషన్ ఉంది.
మరి చెప్పు.
దానికోసం ఈ ఆస్తి వాటి అడిగాను.
యాహ్! యాహ్! యెస్. యాహ్! ఆస్తంటే మన త్రివిక్రమ్ గారి విలువలే ఆస్తిలాగా విలువలైతే ఉన్నాయి. అవైతే ఉన్నాయి.
<laughs> అంటే